రాజకీయాల్లో నేతల వాక్చాతుర్యం వారి పాపులారిటీని, పార్టీల విజయాన్ని పెంపొందించేందుకు సహకరిస్తోంది. అయితే కొందరు నేతలు మాత్రం తమ ప్రసంగాలలో హద్దు మీరుతుండడం తరచుగానే చూస్తూనే ఉంటున్నాం. కొందరు రాజకీయ నేతలు తమ ప్రత్యర్థులపై విరుచుకుపడుతున్న సమయంలో హద్దు మీరి విమర్శలు చేయడం కాస్త ఆయా నేతలకే కాదు వారి పార్టీలకు కూడా చాలా సమస్యలు తెచ్చిపెడుతోంది. సాధారణంగానే రాజకీయ నేతలు వారి ప్రత్యర్థులపై విమర్శలు చేస్తుంటారు. అయితే అది కాస్త హద్దుమీరి వ్యక్తిగత దూషణలు, కుటుంబ సభ్యులపై విమర్శలు వంటివి చేస్తే చివరకు అది ఆ నేతకే కాదు సదరు నేత కొనసాగుతున్న పార్టీకి కూడా సమస్యగా మారుతుంది. ఇలా గత కొన్నేళ్లుగా చాలా మంది నేతలు మాటను జారడం వల్ల భారీ మూల్యం చెల్లించుకున్నారు. ఈ జాబితాలో ఎవరెవరున్నారనుకుంటున్నారా? ఒకసారి చూసేయండి.
రాజకీయాల్లో రాణించాలంటే నేతలకు వాక్చాతుర్యం ఎంతో అవసరం. ఎన్నికల ప్రచారంలో అయినా తమ ప్రసంగాల్లో అయినా తమదైన శైలిలో ప్రజలను ఆకట్టుకునే విధంగా ప్రసంగించే నేతలకు ప్రజల నుంచి ఆదరణ లభిస్తుంది. అయితే రాజకీయ నేతల మాటల తూటాలు ఒక్కోసారి మిస్ఫైర్ కావడంతో ఆయా పార్టీలకు తీవ్ర సమస్యలు తీసుకుని వస్తున్నాయి. రాజకీయాల్లో మాట జారడం వల్ల ఎన్నో రకాల విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒక్క మాట నేతల తలరాతను మార్చేస్తుంది. నేతలు ఒక్కసారి మాట తూలితే సోషల్ మీడియా సమాజంలో నేతలపై విమర్శలు వెల్లువెత్తుతాయి. అదే సమయంలో ప్రత్యర్థి పార్టీలకు విమర్శించేందుకు అవకాశం కల్పించినట్లే అవుతుంది. గత 10 ఏళ్లలో దేశ రాజకీయాలను గమనిస్తే ప్రతిపక్షాల నేతలు నోరు జారీ చేసే వ్యాఖ్యలు, ఉద్దేశపూర్వకంగా చేసే విమర్శలు బీజేపీకి వరాలుగా మారుతున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విపక్ష నేతల విమర్శలనే దీవెనలుగా, వ్యక్తిగత దూషణలనే వరాలుగా మార్చుకుంటూ ముందుకు సాగుతున్నారు. 2014 సార్వత్రిక ఎన్నికలకు ముందు అప్పటి వరకు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న నరేంద్ర మోదీని బీజేపీ తమ ప్రచార కమిటీ సారథిగా ప్రకటించగానే కాంగ్రెస్ మాటల దాడి మొదలుపెట్టింది. నాటి కాంగ్రెస్లో సీనియర్ నేత మణిశంకర్ అయ్యర్ చేసిన ఒక్క కామెంట్ ప్రభావం యావత్ పార్టీపై పడింది. చాయ్ వాలా అంటూ నరేంద్ర మోదీని ఉద్దేశించి హేళనగా చిన్నచూపుతో చేసిన మణిశంకర్ వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా పెద్ద దుమారాన్ని రేపాయి. కేవలం చాయ్ వాలా అని సరిపెట్టకుండా ఎన్నికల్లో ఓడిపోతే ఢిల్లీలోని అక్బర్ రోడ్లో ఉన్న ఏఐసిసి కార్యాలయానికి రావాలని, అక్కడ టీ అమ్ముకోవడానికి క్యాంటీన్ కాంట్రాక్ట్ ఇప్పిస్తామని ఎద్దేవా చేశారు.
మణిశంకర్ అయ్యర్ మోదీని ఉద్దేశించి చేసిన విమర్శ కాస్త ఛాయ్ అమ్ముకునే సామాన్యులను కాంగ్రెస్ పార్టీ చులకనగా చూస్తుందన్నట్లుగా ప్రజల్లోకి వెళ్ళింది. టీ అమ్ముకునే సామాన్యులను అవమానించడమేనని, టీ అమ్ముకునేవాడు రాజకీయాల్లోకి రాకూడదా అని బీజేపీ నేతల నుంచి ప్రతిదాడి మొదలైంది. చాయ్ పే చర్చ అంటూ మోదీ ఈ అంశాన్ని ప్రజల్లోకి మరింతగా తీసుకువెళ్లారు. సామాన్యులకు మరింత దగ్గరయ్యారు. తమలో ఒకరు ప్రధాని పదవి రేసులో ఉన్నారన్న భావన సామాన్యుల్లో కలిగింది. ఫలితం కాంగ్రెస్ పార్టీ రెండంకెలకు పరిమితమైతే బీజేపీ సొంతంగానే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేంత మెజారిటీ సాధించింది. ప్రతిపక్ష పార్టీ నేతల మాటలను ఓట్లుగా మార్చుకోవడం అలా మొదలైంది. అది ఆ తర్వాత కూడా కొనసాగుతూ పోయింది. నరేంద్ర మోదీ తన రాజకీయ ప్రత్యర్థుల ప్రతి కదలికను పసిగడుతూ దాని నుంచి ప్రయోజనం ఎలా పొందాలని ఆలోచిస్తూ ఉంటారు. అదే సమయంలో ప్రత్యర్థి పార్టీలో కూడా అలజడి సృష్టిస్తూనే ఉన్నారు. 2014లో గెలిచిన తర్వాత 5 ఏళ్ల పాలన అనంతరం 2019 సార్వత్రిక ఎన్నికల సమయంలో మోదీ తాను దేశానికి చౌకీదార్గా అభివర్ణించుకున్నారు. దేశ సంపద దోచుకుపోకుండా కాపాడుతానని చెప్పారు. దీన్ని కాంగ్రెస్ అపహాస్యం చేస్తూ చౌకీదార్ చోర్ హై అంటూ విమర్శనాస్త్రాలతో విరుచుకుపడింది. ఆ పార్టీలో యువనేతగా పేరొందిన రాహుల్ గాంధీయే ఈ మాటను పదే పదే ప్రయోగించారు. 7 దశాబ్దాలుగా అధికారం అనుభవించిన పార్టీ ఒక పేద కాపలాదారుడిపై దొంగ అంటూ ముద్ర వేస్తోందని బీజేపీ తిప్పికొట్టింది. పదునైన పదాలతో మోదీ చేసిన ప్రసంగాలు పార్టీ కార్యకర్తల్లోకి, ప్రజల్లోకి చొచ్చుకెళ్లాయి. నిజాయితీ పరులను దొంగలుగా భావించే సంస్కృతి కాంగ్రెస్కు మాత్రమే సొంతమన్నట్లుగా బీజేపీ ప్రజల్లోకి బాగా తీసుకువెళ్లగలిగింది. బీజేపీ నేతలు, కార్యకర్తలు హంబీ చౌకీదార్ హై అంటూ నినదించారు. తమ పేరు చివర చౌకీదార్ అన్న పదాన్ని చేర్చారు. ఫలితంగా ఈ ఎన్నికల్లో బీజేపీకి సీట్లు మరింత పెరిగి సొంతంగా 303 స్థానాలు కైవసం చేసుకోగలిగింది. 2014, 2019తో పాటు మధ్యలో జరిగిన వివిధ రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల సమయంలోనూ మోదీని లక్ష్యంగా చేసుకుని చేసిన దూషణలు, వ్యాఖ్యలు, విమర్శనాస్త్రాలు కాంగ్రెస్ సహా ప్రతిపక్షాలకు ఎదురుదెబ్బ తగిలేలా చేశాయి తప్ప వారికి ఏమాత్రం ప్రయోజనం కలిగించలేదు. ఇప్పుడు 2024 సార్వత్రిక ఎన్నికలకు షెడ్యూల్ కూడా విడుదలవడంతో ఇప్పుడు విపక్ష కూటమిలోని నేతలు చేసే వ్యాఖ్యలను ఎలా అస్త్రాలుగా మలుచుకోవాలా అని కమలనాథులు ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలోనే రాష్ట్రీయ జనతాదళ్ అధినేత, బీహార్ మాజీ సీఎం లాలూ ప్రసాద్ యాదవ్ చేసిన వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా కలకలం సృష్టించాయి. హిందుత్వం గురించి ఇంతగా మాట్లాడే నరేంద్ర మోదీ అసలు హిందువేనా అన్న అనుమానాలు వ్యక్తం చేశారు లాలూ. తమకు పరివారం ఉంది, మరి మోదీ పరివారమేది, ఆయన తాత ముత్తాతలు ఎవరు అంటూ వ్యక్తిగత దూషణలకు పాల్పడ్డారు. హిందువులు తమ కుటుంబంలో ఎవరైనా చనిపోతే జుట్టు, గడ్డం, మీసాలు తీసేస్తారని, కానీ ప్రధాని మోదీ మాత్రం తన తల్లి మరణించినా సరే అలాంటివేమీ చేయలేదని విమర్శించారు. మోదీని విమర్శించేందుకు లాలూ చేసిన వ్యాఖ్యలు తన అజ్ఞానాన్ని బయటపెట్టుకున్నారని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
హిందూ మతంలో కొన్ని సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు ప్రాంతాన్ని బట్టి మారుతూ ఉంటాయని, ఒక్కో ప్రాంతంలో ఒక్కో విధానాన్ని అనుసరిస్తారని లాలు గ్రహించలేకపోయారు. లాలు వంటి కుటుంబ పార్టీల నేతల దృష్టిలో కుటుంబం అంటే కొడుకు, కూతురు, సమీప బంధువులేనని, తమ తర్వాత ఉన్నత పదవులను వారికి అప్పగించడమే వారి దృష్టిలో కుటుంబ బాంధవ్యమని ఎదురుదాడికి పాల్పడ్డారు. మోదీ వ్యాఖ్యలతో దేశంలోని బీజేపీ శ్రేణులు మొత్తం ఒక్కసారిగా స్పందించాయి. తమని తాము మోదీ పరివారంగా చెప్పుకుంటూ సోషల్ మీడియా ఖాతాల్లో తమ పేరు చివర మోదీ కా పరివార్ అంటూ చేర్చుకున్నారు. దీంతో మళ్లీ ప్రజల్లోకి మోదీ మరింత దగ్గరయ్యే అవకాశం లభించింది. మోదీ అందరివాడు అని చెప్పుకునే ఆస్కారం కలిగింది. రాజకీయాల్లో ఏదైనా మాట్లాడే ముందు అది భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో ఆలోచించి అంచనా వేయాలి. లేకుంటే దాడికి గురైన వ్యక్తి రాజకీయ లబ్ధి పొందుతాడు. ప్రత్యర్థులను ఉచ్చులో చిక్కుకునేలా చేయడంలో ప్రధాని మోదీ తెలివిగా వ్యవహరిస్తుంటారు. అలాంటి మోదీపై విమర్శలు చేసే ముందు అనాలోచితంగా వ్యవహరిస్తే చివరకు నష్టమే మిగులుతుందని ఇప్పటికే చాలాసార్లు రుజువైంది. కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ సైతం ఈ మధ్య చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. ముంబైలో జరిగిన భారత్ జోడో న్యాయయాత్ర ముగింపు సభలో మాట్లాడుతూ హిందూ మతంలో శక్తి అనే పదముందని, తాము ఆ శక్తితో పోరాడుతున్నామని చెప్పారు. శక్తి అనే పదానికి అర్థం తెలిసే మాట్లాడారా లేక తెలియక మాట్లాడారా అని ఆ పార్టీలోని చాలామంది నేతలకు అర్థం కాలేదు. అధికారం శక్తికి చిహ్నం అంటే రాజుకు ఉన్న అధికారాలు శక్తిలో భాగం. ఇందులో పోలీసులు, సైన్యం, ఇతర దర్యాప్తు సంస్థలు ఉంటాయి. కాబట్టి ఇలాంటి శక్తులు ప్రతి చోటా ఉన్నాయి అని రాహుల్ ప్రసంగం ద్వారా చెప్పాలనుకున్నారు. కానీ రాహుల్ గాంధీ హిందూ మతాన్ని ఉదహరించేసరికి శక్తి అర్థమే మారిపోయింది. ఆయన చేసిన ఈ ప్రకటనతో రాహుల్ గాంధీకి పెద్దగా కలిసి వచ్చేది లేకపోగా ఆయనపై హిందూ వ్యతిరేకి అన్న విమర్శలు చేసేందుకు ప్రత్యర్థులకు అవకాశం లభించింది. రాజకీయాల్లో కీలక పాత్ర పోషించే నేతలు తమ ప్రత్యర్థులను విమర్శించే సమయంలో ఆచితూచి మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. అలా కాకుండా అనాలోచితంగా చేసే విమర్శలతో తిరిగి వారే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందనే అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు విశ్లేషకులు.
రాజకీయాల్లో నేతలు తమ మాటల తూటాలతో ప్రత్యర్థులపై విమర్శలు చేయడం ముఖ్యమే. అయితే వ్యక్తిగత దూషణలు, సున్నిత అంశాలు, ఇతరుల మనోభావాలను దెబ్బతీసే విధంగా విమర్శలు చేస్తే మాత్రం భారీ మూల్యం చెల్లించుకోక తప్పడం లేదు.